కొత్త పారిశ్రామిక వాడల ఏర్పాటు కోసం భూమిని సేకరించాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో పారిశ్రామికాభివృద్ధిపై సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. బాలానగర్లోని ఐడీపీఎల్ భూముల పరిస్థితిపై సీఎం ఆరా తీశారు. దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. పారిశ్రామిక వాడల ఏర్పాటు కోసం ఓఆర్ఆర్కు బయట, రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల మేర భూములు గుర్తించాలని అధికారులకు సూచించారు. విమానాశ్రయాలకు, జాతీయ, రాష్ట్ర రహదారులకు యాభై నుంచి వంద కిలోమీటర్ల దూరం లోపే ఉండాలని స్పష్టం చేశారు. పరిశ్రమల కోసం సేకరించే భూములు బంజరు భూములై ఉండటంతో పాటు సాగుకు యోగ్యం కాని విధంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రైతులకు నష్టం లేకుండా కాలుష్యం తక్కువగా ఉండేట్లు అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని అభిప్రాయపడ్డారు. అలాగే పరిశ్రమలకు కేటాయించిన భూములు, అందులో ఉపయోగించకుండా ఉన్న వాటిపై పూర్తి వివరాలు అందజేయాలని అధికారులను ఆదేశించారు. కాలుష్య రహిత పరిశ్రమలకు ప్రాధాన్యం ఇవ్వాలని, హైదరాబాద్లోని నాచారం, జీడిమెట్ల, కాటేదాన్ పారిశ్రామిక వాడల విషయంలో ప్రత్యామ్నాయాలను సూచించాలని పేర్కొన్నారు.